హలో అందరికీ, ఇది ఈరోజు మినీ వ్లాగ్. కార్తీక మాసం స్టార్ట్ అయ్యి 1 వీక్ అయిపోయింది. ఈరోజు 8వ రోజు. నేను ఈరోజు అయితే పరమేశ్వరునికి పారిజాతం పూలు ఉంటాయి కదా, వాటితో మాల అయితే కుట్టాను. అన్ఎక్స్పెక్టెడ్గా కుట్టాను. మా లైన్లో ఒకరికి పారిజాతం చెట్టు ఉంది. వర్షాలు పడుతున్నాయి కదా, పువ్వులు ఉంటాయో ఉండవు అనుకొని జస్ట్ నార్మల్గా చూడడానికి అయితే వెళ్ళాను. వెళ్తే ఈరోజు చాలా ఎక్కువ పువ్వులు ఉన్నాయి. తెచ్చి అయితే మాల కుట్టేసి అయితే శివుడికి అయితే వేశాను. అలానే ఈరోజు మంగళవారం కదా, సుబ్రహ్మణ్య స్వామికి కూడా పూజ చేసుకున్నాను. ఈ సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకుందామని 3:30కి లెగిసాను. లెగిసి వెళ్ళి చూస్తే పువ్వులు ఉన్నాయి.
ఓం స్కందాయ నమః, ఓం గుహాయ నమః, ఓం ఫాలనేత్రసుతాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం.
సుబ్రహ్మణ్య స్వామి పూజ చేద్దామనే 3:30కి అయితే లెగిసాను. ఈ పిండి ప్రమిదలు అవి చేసుకోవాలి కదా, కంపల్సరీగా పిండి ప్రమిదలు, అలానే నువ్వులు సిమ్మిడి, పాలు కంపల్సరీగా నైవేద్యం కింద అయితే పెట్టాలి. ఆ నైవేద్యం పెట్టేసి తాంబూలం ఇచ్చిన తర్వాత అష్టోత్తరాలు చదవాలి. ఫస్ట్ చదివేసి నైవేద్యం పెట్టేసి తాంబూలం ఇచ్చి హారతి అయితే ఇవ్వాలి. నిన్నైతే శివుడికైతే కనకాంబరాలు పువ్వులు ఉంటాయి కదా, వాటితో మాలేసాను. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా నిన్న మధ్యాహ్నం కుట్టేసేసాను. ఈరోజు పారిజాతం మాల వేసాను. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా, ఇవాళ నేను ఆ మాల వేయాలని ఉంది, అందుకే వేశాను. టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను, ఈవినింగ్ వెళ్తాను, చూద్దాం వర్షం తగ్గితే ఈవినింగ్ వెళ్తాను. ఇది ఈరోజు మినీ వ్లాగ్. Bye bye.